నమస్తే, welcome to democracy media. Telangana రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి బండి సంజయ్ ఈటల ఇష్యూ ఏదైతే ఉందో అది ఇంకా ముదరబోతా ఉంది అని చెప్పేసి కొంత సమాచారం వినిపిస్తూ ఉంది. ఈటలకు బీజేపీ నోటీసులు ఇచ్చే ఆలోచనలో ఉన్న ఉన్నట్లు తెలుస్తూ ఉంది. కానీ ఒకవేళ నోటీసులు ఇస్తే ఏం జరుగుతుందో కూడా పునర్పరిశీలన చేసుకునే ప్రయత్నంలో బీజేపీ కనిపిస్తూ ఉంది. మరి పార్టీని వీడనున్నట్లు ఈటల ప్రకటన ఏకనే చేసిండా? అదే పార్టీలో కొనసాగుతాడా? మళ్ళీ బీఆర్ఎస్లోకి రాబోతా ఉన్నాడా? లేక సొంత పార్టీ పెట్టబోతా ఉన్నాడా? ఇట్లాంటి అనేక ప్రశ్నలు అనేక మంది మె మదిలో మెదులుతూ ఉన్నాయి. మరి ఏం జరగబోతూ ఉంది? బీజేపీ ఎందుకని ఇంకా ఈటలకు కానీ బండి సంజయ్ కానీ నోటీసులు ఇవ్వలేకపోతా ఉంది? అంత బహిరంగంగా సభ పెట్టినప్పుడు ఈటలను ఎందుకు వాళ్ళు ఏం అనలేకపోతా ఉన్నారంటే బీజేపీకి భయం పుట్టుకుందని చెప్పేసి క్లియర్గా కనిపిస్తూ ఉంది. నిజంగా బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పేసి ఒక బీసీ నాయకునికి ఏం ఏదైతే అధ్యక్ష పదవి ఇస్తారని చెప్పేసి ఆశించారో ఆ అధ్యక్ష పదవిని ఒక రామచంద్రరావుకి ఇచ్చి బీసీల నోట్లో మట్టి కొట్టకనే కొట్టిరని చెప్పేసి క్లియర్గా అనిపిస్తూ ఉంది. ఇలా రామచంద్రరావు పోయి ఢిల్లీలో ఒక సభ పెడతాడు. ఏమంటాడు? బీసీలకు ఎట్టి పరిస్థితిలో నలభై రెండు శాతం ఇస్తే ఏదైతే యాభై రెండు యాభై శాతం ఉందో దాన్ని దాటిపోతుంది కాబట్టి దానిపైన బీసీలు ఎవరు కూడా బీజేపీని నిందించద్దు, అది సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ అని చెప్పి చెప్తారు. మరి ఈడబ్ల్యూఎస్ ఇచ్చినప్పుడు ఏం చేసిరని చెప్పేసి అంటే సమాధానం ఉండదు. సో దయచేసి మనం క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే బీజేపీ ఈటలను ఎందుకు దూరం పెట్టుకోలేకపోతా ఉందంటే ఇప్పటికే బీసీల నుండి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని విధంగా నిరసన శాఖ కనిపిస్తూ ఉంది. బీసీలందరూ కూడా బీజేపీ పైన ఎంత నమ్మకం పెట్టుకురో ఆ నమ్మకాన్ని బీజేపీ కోల్పోయింది. అది eatala rajendar కావచ్చు, ఇంకో బీసీ నేతకి ఇచ్చినా అట్లీస్టు సంతృప్తిగా ఉండేవాళ్ళేమో. చివరి వరకు కూడా ఈటల్ని అధ్యక్షుడు అని చెప్పేసి అనుకున్నటువంటి బీసీలు, బీసీ నాయకులు కూడా ఒక్కసారిగా అధ్యక్షుని పేరు విని షాక్ గురయ్యారు. నిజంగా బీజేపీ వల్ల బీసీలకు న్యాయం జరుగుతుందా అనే ప్రశ్న మళ్ళీ వాళ్ళ మదిలో మొదలైంది. మరి ఈటల రాజేందర్కి ఇస్తే ఎట్లా ఉంటుండే అంటే కొంతవరకు బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఊపందుకునే విధానం కనిపిస్తుండే. నిజంగా ఊపందుకుంటుందేమో అనుకోరు. అనేక మంది ప్రజలు కూడా బీజేపీ వైపు కొంతవరకు చూసారు. బీజేపీ అధ్యక్ష పదవి ఇంత లేట్గా చేస్తున్నారంటే ఖచ్చితంగా ఈటెలకో లేదంటే బీసీకే ఇస్తారు, ఖచ్చితంగా బీజేపీకి తెలంగాణలో నూకలు ఉంటాయి అని చెప్పేసి అనుకోరు. కానీ వాళ్ళ నూకలను వాళ్ళే చెల్లించుకుర్రు. సో ఇప్పుడు క్లియర్గా చెప్పొచ్చేది ఏంది, బీజేపీలో ఏం జరుగుతూ ఉంది? నిజంగా బీజేపీ మళ్ళీ ఈటలను దూరం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉందా, లేదంటే ఈటలనే బీజేపీని దూరం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉందా అని చెప్పేసి ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. ఈటలకు సన్నిహితులు కావచ్చు, ఈటలను అభిమానించే వాళ్ళు కావచ్చు, క్లియర్గా ఏం చెప్తా ఉన్నారంటే అన్నా నువ్వు ఆ పార్టీలో ఉండకియా, మనకు ఆ పార్టీకి నూకలు వెళ్ళిపోయినాయి, మనం దూరం అయిదాం, మనము సొంత పార్టీ పెట్టుకుందామని చెప్పి చెప్తా ఉన్నారు కొంతమంది. ఇంకొంతమంది బీఆర్ఎస్కో మళ్ళీ అందులోకి వెళ్ళు, అక్కడ నీకు సముచిత స్థానం కలుగుతుంది అని చెప్పేసి ఇంకొంతమంది చెప్తా ఉన్నారు. నువ్వే సీఎం అభ్యర్థివి, బీసీల అభ్యర్థివి, సో నువ్వు ఇంకా teenmar mallanna కావచ్చు, ఇంకా అనేక మంది బీసీ నాయకులు ఉన్నారు, అందరూ కలిసికట్టుగా ఒక పార్టీ పెట్టండి అని చెప్పేసి ఇంకొంతమంది చెప్తా ఉన్నారు. మరి ఈటల అడుగులు ఎటువైపు వేయబోతా ఉన్నాడు? నిజంగానే పార్టీ పెట్టి తెలంగాణలో కొత్త ఊపుని తీసుకురాబోతా ఉన్నాడా అనే ఆలోచనలు కూడా కొంతవరకు వినిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ అట్లాంటి ఆలోచన ఉంటే ఇప్పుడు తెలంగాణలో బీసీలకు స్పేస్ ఉంది, కొత్త పార్టీకి స్పేస్ ఉంది, ఆ స్పేస్ను ఫిల్ చేసుకుందామని చెప్పేసి కల్వకుంట్ల కవిత వస్తూ ఉంది. ఈ సమయంలో బీసీలందరినీ ఏకతాటి మీదకి తీసుకురాగలిగి ఒక బీసీ నూతన పార్టీ నిర్మాణం జరిగినట్లయితే ఖచ్చితంగా eatala rajendar కావచ్చు, బీసీలకు కావచ్చు మరింత ఊపచ్చే అవకాశం ఉంది. గతంలోనే eatala rajendar కొత్త పార్టీ పెడతారని చెప్పేసి అనేక మంది ఎదురు చూసిర్రు. కానీ ఆ రోజు ఉన్నటువంటి కేసుల రీత్యానా మరి ఇంకే రీత్యానా మనకు తెలియదు, కానీ బీజేపీలో ఏరిండు. మరి ఇప్పుడైనా మరి కొత్త పార్టీ పెట్టబోతా ఉన్నాడా లేదంటే మరో పార్టీలో చేరబోతా ఉన్నాడా అని చెప్పేసి సందిగ్ధంగా అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో చూస్తే ఖచ్చితంగా ఈటల పార్టీ పెట్టే ఆలోచనలో ఉండి ఉంటాడని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మరి ఏది వాస్తవం అని చెప్పేసి ఇంకా ఎవరికి క్లారిటీ తెలియదు. ఎందుకంటే ఈటల ఏదో ఒక స్ట్రాటజీ పేలుతాడని చెప్పేసి అనుకుంటారు, కానీ అక్కడ స్ట్రాటజీ ఉందా లేదా అనేది ఈటలకే తెలిసి ఉండాలి. మరి బీఆర్ఎస్లో బీఆర్ఎస్లో కలుస్తాడు, చర్చలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి కూడా కొంతవరకు వినిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ బీసీలకు న్యాయం జరగని పార్టీలో ఉండి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కా పోగొట్టుకోవడం బీసీలందరి ఆత్మగౌరవాన్ని పోగొట్టినట్టే. గతంలో ఈటల రాజేందర్ను ముట్టుకుంటే బీసీలందరినీ ముట్టుకున్నట్టు, అటు ముదిరాజులను ముట్టుకున్నట్టు మహా సభలు జరిగినాయి, గర్జనలు జరిగినాయి, బీసీలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చారు. సో మీరు బీసీలకు మార్గదర్శిగా ఉండాలని చెప్పేసి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. బీసీల కోసం ఒక ప్లాట్ఫామ్ తయారు చేయాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటా ఉన్నాం, అనేక మంది ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏం జరగబోతా ఉంది? ఈటల పార్టీ నుండి వస్తాడా లేదంటే పార్టీ పెట్టబోతా ఉన్నాడా, వేరే పార్టీలోకి పోతాడా అనేది ప్రశ్నార్థకంగా మారింది. దీనికి సమాధానం కావాలంటే కొంత సమయం అయితే వెయిట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you everyone.